రామ ఉదయం లేచి బయటికి రాగానే అక్కడ హోలీకి సంబంధించిన రంగులు, రకరకాల గిఫ్ట్లు అన్నీ కూడా ఇంటి బయట అన్నీ ఉంటాయి. అది శౌర్యనే మొత్తం అరేంజ్ చేసి ఉంటాడనుకుని రామ చాలా సంతోషపడుతూ నిద్రపోతున్న శౌర్య దగ్గరికి వెళ్ళి శౌర్యకి ముద్దు పెడుతుంది. ఏంటి రామ, నువ్వు నాకు ముద్దు పెట్టావా అని శౌర్య చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును సార్, నేను మీకు ఎందుకు ముద్దు పెట్టానో తెలీదా సార్? రండి సార్ బయట చూపిస్తాను, నేనే మీకు చూపించాలా? మీరు నాకు హోలీకి ఇలాంటి సర్ప్రైజ్ ప్లాన్ చే అరేంజ్ చేస్తే నేను ఎందుకు ముద్దులు ఇవ్వను అని రామ చాలా గర్వంగా ఆద్యకి వినపడాలని మరీ మరీ చెప్తూ ఉంటుంది. ఆ సెటప్ అంతా చూసిన శౌర్య, రామ ఇలాంటి సర్ప్రైజ్లేమీ నేను ప్లాన్ చేయలేదే, ఇది నేను ఏర్పాటు చేయలేదే అని చెప్పడంతో ఇక ఆద్య పగలబడి నవ్వుతూ ఉంటుంది. ఇది శ్రీను నా కోసం సర్ప్రైజింగ్గా ఏర్పాటు చేసి ఉంటాడు అని, రా శ్రీను రా, నా కోసం ఇలాంటి సర్ప్రైజింగ్ ప్లాన్ చేశావు, చాలా బాగుంది అని ఆద్య నవ్వుతూ చెప్తూ ఉంటే రామ కుళ్ళుకుంటూ ఉంటుంది. అప్పుడు శ్రీను, ఆద్య నేను ఇలాంటి సర్ప్రైజింగ్ ఏమీ ప్లాన్ చేయలేదే అని శ్రీను చెప్పడంతో ఈసారి రామ పగలబడి నవ్వుతూ ఉంటుంది. అయితే పెద్దమ్మ నా కోసం ప్లాన్ చేసి ఉంటుంది అని ఆద్య చెప్తూ ఉంటే, రా పెద్దమ్మ రా అని అప్పుడే అక్కడికి వస్తున్న జానకిని పిలుస్తూ ఉంటారు. పెద్దమ్మ నా కోసమే కదా ఇలా ప్లాన్ చేశావు అని అడుగుతూ ఉంటే ఆద్య ఇది నేను ప్లాన్ చేయలేదే అని జానకి చెప్తుంది. మరి ఎవరు ప్లాన్ చేసి బారబ్బా అని అందరూ చాలా షాకింగ్గా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఈ ల్యాండ్ లైన్ మోగుతూ ఉంటుంది. హలో ఎవరు అని జానకి మాట్లాడుతూ ఉంటుంది. జానకి ఫోన్ తీసావా, లేచావా అని రఘురాం అడుగుతూ ఉంటాడు. ఏమండి ఇక్కడ హోలీకి సంబంధించి ఎవరో సర్ప్రైజింగ్ ప్లాన్ చేశారండి, అది ఎవరనేది అర్థం కావడం లేదు అని జానకి చెప్తే, అది నేను నీ కోసం అరేంజ్ చేసిన సర్ప్రైజ్ జానకి అని రఘురాం చెప్తాడు. ఇక జానకి చాలా సంతోషపడుతూ ఉంటుంది.